నా వైపు చూస్తే ఒక అద్భుతమైన మాట చెబుతూ పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తున్నాడు. పూర్వ దినాల్లో పరలోకములో ఉన్న దేవుడు అబ్రహాము కాలముకు వచ్చేటప్పటికి పర్వతాల మీదకి వచ్చాడు. అబ్రహాము కాలమైన తర్వాత మోషే కాలం అయితే పర్వతాల మీదకి వచ్చిన దేవుడు మోషే కాలములు అంటున్నాడు, మోషే పర్వతాల మీద నేను ఉండాలనిపించట్లేదయ్యా, మరి ఆడికోసం అన్నా, నేను మీ మధ్యకు వద్దాం అనుకుంటున్నాను, నా కొరకు ఒక ప్రత్యక్షపు గుడారం కట్టు అన్నాడు. మోషే ఒక ప్రత్యక్షపు గుడారాన్ని కడితే గుడారంలోకి వచ్చాడు. అబ్రహాము కాలంలో పర్వతాల మీద ఉన్న దేవుడు మోషే కాలంలో ప్రత్యక్షపు గుడారంలోకి వచ్చాడు. ప్రత్యక్షపు గుడారంలో ఉన్న దేవుడు ఆ గుడారంలో కూడా ఇష్టం లేక సొలొమోను అడుగుతున్నాడు, సొలొమోనా సొలొమోనా, నా కొరకు ఒక మందిరం కట్టవయ్యా, ఆ మందిరంలోకి నేను వస్తానన్నాడు. మొదటిగా ఎక్కడున్నాడు? పరలోకం. పరలోకం నుంచి పర్వతాలు, పర్వతాల నుంచి ప్రత్యక్ష గుడారం, ప్రత్యక్ష గుడారం నుంచి మందిరం, మందిరంలోకి వచ్చి చానాలు ఉన్నాడు. మందిరంలో కూడా నాకు బోరు కొట్టింది, చిచి ఈ మందిరంలో ఉంటే నా ప్రజలు నా దగ్గరకు రాలేకపోతున్నారు, నేను వాళ్ళతో మాట్లాడలేకపోతున్నాను, భయపడుతున్నారు ఈ మందిరంలో రావాలంటే అని ఆలోచించి ఇలా కాదులే అని క్రొత్త నిబంధనలో మందిరంలో నుంచి దేవుడు తన స్థలాన్ని మార్చాడు. ఎక్కడికి వచ్చాడు మీరు చెప్పగలరా? ఎక్కడికి వచ్చాడు మీరు చెప్పగలరా? మీరు దేవుని ఆలయమయ్యు మీలో దేవుని ఆత్మ నివాసం ఉన్నదని. హల్లెలూయా. ఇప్పుడు పర్వతాల మీద నుంచి గుడారములోనికి, గుడారములో నుంచి మందిరములోనికి, మందిరములో నుంచి ఇప్పుడు నీ లోపలికి ఆయన వచ్చేసాడు.